ఈ శరణ్ నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారు మహాచండీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఆదిపరాశక్తి యొక్క రౌద్రరూపమే మహాచండీదేవి. దేవతల కార్యసిద్ధి, మష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మహాలక్ష్మి, మహాసరస్వతుల త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. ఆమెలో అందరి దేవతలు కొలువై ఉంటారు. అందుకే శ్రీ మహాచండీదేవిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లే అంటారు. ఇక మనం ఆలస్యం చేయకుండా మహాచండీదేవి కథను ప్రారంభిద్దాం. ఎవరైనా మన Aalayana Gamyam ఛానల్ మొట్టమొదటిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం శంభు నిశంభులనే రాక్షసులు ఇంద్రాది దేవతలను బాధించి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాలను బాధించసాగారు. అప్పుడు దేవతలంతా పరాశక్తిని ప్రార్థించి వారి బాధలు చెప్పుకున్నారు. దేవతల మొరవిన్న దేవీ శరీరం నుండి దివ్య తేజరూప లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. శంభుని నిశంభుల సైనికులైన చండమండాసురుని ఈ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. ఆమె సౌందర్యానికి మోహించిన శంభుని శంభులు తమలో ఒకరిని వరించమని ఆమె వద్దకు రాయబారం పంపారు. దానికి ఆమె వ్యతిరేకించింది. తనతో యుద్ధం చేసి గెలిచిన వారిని గాని, తనతో సమానమైన బలపరాక్రమాలు కలిగిన వారిని గాని తాను పెళ్లి చేసుకుంటానని ఆ కన్య బదులు చెప్పింది. ఆ మాటలు విన్న శంభుని శంభులు కోపాదృప్తులై ఆ కన్యను పట్టిదెమ్మని తన సైన్యాన్ని పంపాడు. ఆ సైన్యం మొత్తాన్ని దేవి సంహరించింది. అప్పుడు తండమండాసురులు మాకు ఇది లెక్క కాదని వెళ్తారు. అప్పుడు అమ్మవారు భయంకరమైన ఎర్రటి రూపాన్ని ధరించి ఆ చండమండాసులను అంతం చేస్తుంది. ఈ వార్త విన్న శంభుని శంభులు చతురంగ బలాలను సమకూర్చుకొని దేవిపై యుద్ధం ప్రారంభించారు. వారిని చూడగానే దేవి తన నుండి మహాశక్తిని ఉద్భవించి భూమధ్యం నుండి ఖడ్గం, పాశం మొదలైన ఆయుధాలను సృష్టించి వాటితో రాక్షస గణాల్ని, శంభుని శంభులని నిమిషాలలో హతమార్చింది. ఈ విధంగా చండాసురుడు అనే రాక్షసుని సంహరించింది కాబట్టి అమ్మవారిని చండీ అని పిలుస్తారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకోండి. రేపు ఎనిమిదవ రోజు కాబట్టి శ్రీ సరస్వతీదేవి కథను చెప్పుకుందాం.